మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ, పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ హతం. ఆపరేషన్ మహాదేవ్తో మట్టుబెట్టిన సైన్యం. సోనామార్గ్ టన్నెల్ దాడి ముష్కరుడు మృతి, మరో ఉగ్రవాది ఎన్కౌంటర్. సైన్యానికి భారీ విజయం. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయితే పెట్టారు కదా ఇప్పుడు, అలాగనే ఆపరేషన్ మహాదేవ్తోనైతే ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ ఎవరైతే ఉగ్రవాదులు అయితే ఉన్నారో ఇప్పుడు ఈ పహల్గామ్ అటాక్ చేశారో వాళ్ళనైతే మొత్తంగా ఈ ఆపరేషన్ మహాదేవ్ అన్న పేరుతో అయితే చంపేశారని అయితే ఇచ్చారు. సైన్యానికి అయితే ఒక పెద్ద విజయం అని అయితే ఇచ్చారు ఇక్కడ. అలాగే సోనామార్గ్ టన్నల్ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో అతన్ని కూడా అయితే చంపేశారు. అలాగే ఒక ఉగ్రవాదిని అయితే ఎన్కౌంటర్ అయితే చేశారు. ఉగ్రవాదంపై పోరులో ఎంత దూరమైనా వెళతాం. అయితే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ గురించి అయితే పార్లమెంట్లో మాట్లాడుతున్న వాటి గురించి అయితే ఇచ్చారు. ఢిల్లీలోనే తేల్చుకుంటాం. బీసీ రిజర్వేషన్లపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. అయితే ఇక్కడ బీసీ రిజర్వేషన్ గురించి అయితే ఇచ్చారు. దీన్ని అయితే మేము ఢిల్లీలో తేల్చుకుంటామని. అత్యంత ఖరీదు అమూల్య సేవలు. రేపు నింగిలోకి నైసార్ ఉపగ్రహం. రేపైతే నింగి ఆర్బిట్లోకి అయితే నైసార్ ఉపగ్రహం అయితే పంపిస్తున్నారు. చదరంగంలో మహారాణి ఫైనల్లో హంపీకి నిరాశ. చెస్ ప్రపంచ కప్ విజేత దివ్య.
18 ఏళ్ల తర్వాత నెల ముందుగానే. ఇదైతే శ్రీశైలంలో అయితే ఆ ప్రాజెక్ట్లో అయితే 5 గేట్స్ అయితే ఎత్తివేత అయితే చేశారు. 31 నుంచి పాదయాత్రలు, శ్రమదానం, స్థానిక ఎన్నికల సన్నద్ధతకు ఏఐసిసి కొత్త కార్యక్రమం. ఇదైతే కాంగ్రెస్ మెంబర్స్ వాళ్ళు అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు 31st అయితే ఉంటుంది కదా, ఆ డేట్ రోజు అయితే పాదయాత్ర అయితే చేస్తారని. అత్యంత ఖరీదు అమూల్య సేవలు.
ఇది అయితే ఆర్బిట్లోకి అయితే ఒక ఎక్స్పెన్సివ్ రాక్ శాటిలైట్ని అయితే పంపించబోతున్నారు. ఇదైతే అమెరికాకు చెందిన నాసా కంపెనీ ఇంకా మన ఇండియాలో ఇస్రో వీళ్ళిద్దరు కలిసి అయితే చేస్తున్నారని అయితే అంటున్నారు. ఉగ్రవాదంపై పోరులో ఎంత దూరమైనా వెళతాం, లోక్సభలో రాజ్నాథ్ స్పష్టీకరణ.
ఇప్పుడైతే పిచ్ ఏఐ రేసులో ఎక్కడున్నాం? చాట్ జీపీటీ కృత్రిమ మేధ ఆధారిత సంభాషణ సాధనం. దాన్ని అమెరికా ఆవిష్కరించినప్పుడు ప్రపంచం ఔరా అన్నది. ఆ తర్వాత కొద్దిపాటి వ్యయంతోనే చైనా డీప్ సీక్ను తీసుకొచ్చింది. అందరూ నివ్వెరపోయారు. డీప్ సీక్ వచ్చిన 10 రోజులకు ఇండియా మేల్కొంది. సొంత ఏఐ ఫౌండేషనల్ మోడల్ రూపకల్పనకు ప్రతిపాదనలను ఆహ్వానించింది. దేశంలో నిలుపులు, డేటా మార్కెట్ అన్నీ ఉన్న సొంత మోడల్ను మనమెందుకు తీసుకురాలేకపోతున్నాం? అయితే ఇక్కడ ఏఐ గురించి అయితే ఇచ్చారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తెలుగులో కృత్రిమ మేధ. ఇప్పుడు చాట్ జీపీటీ అయితే అమెరికా వాళ్ళైతే చాట్ జీపీటీ ఏఐ ఈ రెండింటికి అలాగే డీప్ సీక్ ఉన్న వీటిలో అయితే ఈ రేస్లో ఎవరు ఉంటున్నా, మన భారత్ లేదా అని అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈ అమెరికా అయితే ఇలాంటి ఆవిష్కరణలు చేసినప్పుడైతే ప్రపంచం అయితే ఔరా అనేది అంది. కానీ ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు ఈ అమెరికా చాట్ జీపీటీ కృత్రిమ మేధను తయారు చేసింది. ఆ తర్వాత అయితే ఇప్పుడు ఈ డీప్ సీక్ అయితే చైనా అయితే అందరికైతే తెలియజేసింది డీప్ సీక్ కూడా అయితే ఉందని. ఇప్పుడు ఈ డీప్ సీక్ వల్ల అయితే ఇంకా చాలా ఈ చాట్ జీపీటీ ఏఐ కన్నా అయితే డీప్ సీక్ అయితే ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఈ డీప్ సీక్ అయితే కొంతమంది అయితే హ్యాక్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మన ఇండియా అయితే దీంట్లో అయితే ఎక్కడుంది అని అయితే ఇప్పుడు ఏఐ సొంత ఏఐ ఫౌండేషనల్ మోడల్ అయితే రూపకల్పన అయితే చేస్తామని అయితే అంటున్నారు. ఇంకా చాలా వరకు ఆవిష్కరణలు అయితే చేస్తామని అయితే ఇచ్చారు. ఇక్కడ డేటా మార్కెట్ అన్నీ ఉన్నాయి, కానీ మన సొంత మోడల్ను మనం ఎందుకు తీసుకోలేము అని అయితే తీసుకురాలేకపోతున్నామని.
అయితే ఇచ్చారు ఇక్కడ. భాషా భేదాలతో బ్రేకులు అయితే ఇప్పుడు ఐరోపా దేశాలు, చైనా ఇలా అయితే మొత్తంగా వీటి వల్ల కూడా అయితే ఇలా అవుతుందని అయితే ఇచ్చారు. నిపుణులకు కొదవ లేకున్నా అగ్రగామిగా ఎదగాలంటే దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
వ్యసనాల నుంచి వికాసం వైపు. దేశంలో మత్తుకు బానిసలయ్యే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. అడుగడుగునా మద్యం, మత్తు మందులు దొరికే మన దేశంలో ఈ వ్యసనాల నుంచి విముక్తి కల్పించే డిఅడిక్షన్ కేంద్రాలు సరిపడా లేకపోవడం దురదృష్టకరం. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేశవ్యాప్తంగా పట్టణాల్లో వ్యసన విముక్తి కేంద్రాలను ఏర్పాటు చేసి వాటిని వికాస కేంద్రాలుగా తీర్చిదిద్దితేనే మన యువత భవితను కాపాడుకోగలం. ఇదైతే దేని గురించి అంటే వ్యసనాలు అంటే ఇప్పుడు డ్రగ్స్, ఇంకా డ్రగ్స్కి అడిక్ట్ కావడం. ఇప్పుడు ఇందులో అయితే వరల్డ్లో అయితే మన దేశంలో అయితే ఈ కేసెస్ అయితే ఎక్కువైతే జరుగుతున్నాయి. ఇందులో అయితే చాలామంది అయితే ఈ డ్రగ్స్కి ఇంకా వీళ్ళే అయితే ఇంజెక్షన్స్ వేసుకోవడం లాంటివి అయితే చేస్తున్నారు. ఇలా చేసినప్పుడు అయితే ఈ సంఖ్య అనేది అయితే రోజు రోజుకైతే పెరిగిపోతుంది మన ఇండియాలో అయితే. ఇప్పుడు వీళ్ళు ఇలా అడిక్ట్, ఇప్పుడు వాళ్ళు ఎక్కువ తీసుకుంటే అయితే దాన్ని అడిక్షన్ అని అయితే అంటారు. ఇప్పుడు దాన్ని అడిక్షన్ తీసేయాలని అయితే డీ అడిక్షన్ అని అయితే ఈ పేరైతే పెట్టి అయితే ఈ కొన్ని ప్లేసెస్లో అయితే వీటిని బిల్డ్ చేసి గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కువ తీసుకునే వాళ్ళ కేసెస్ అయినప్పుడు అయితే వీళ్ళని తీసుకొని వెళ్ళి అయితే అందులో అయితే జాయిన్ చేస్తారు. అలా చేసినప్పుడు అయితే వాళ్ళకైతే 3 మంత్స్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఆ కౌన్సిలింగ్ తర్వాత అయితే మళ్ళీ అయితే వాళ్ళని అయితే బయటకైతే ఇడిచిపెడతారు. ఇలానే చేస్తే అయితే ఇక దీన్ని ఈ ఈ డి అడిక్షన్ కేంద్రాలు అయితే మన ఇండియాలో అయితే ఎక్కువైతే లేవు. కొన్ని కొన్ని ప్లేసెస్లోనైతే ఇవైతే ఉన్నాయి. ఇప్పుడు ఇలా సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా చాలామంది అయితే దీనికైతే అడిక్ట్ అయితే అవుతున్నారు. ఇంకా దానికి సరిపోయే డి అడిక్షన్ కేంద్రాలు కూడా అయితే లేవు. ఇలా కావడం వల్ల అయితే ఇట్లనే కొనసాగితే అయితే ఫ్యూచర్లో కూడా అయితే ఇంకెక్కువ కేసెస్ వస్తాయని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇంకా ఓన్లీ సిటీస్లో అయితే ఈ డిఅడిక్షన్ కేంద్రాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు విలేజెస్, టౌన్స్లో అయితే ఎక్కువ అవైలబుల్ అయితే లేవు. వీటిని ఇంకా డెవలప్ చేయాలి అని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. అరకొర కేంద్రాలు. ఇప్పుడు డిఅడిక్షన్ సెంటర్స్ కూడా అయితే అరకొరగా, అంటే ఎక్కువ అయితే వర్క్ చేయడం లేదు. అరకొర కేంద్రాలు. ఇప్పుడు ఈ డిఅడిక్షన్ సెంటర్స్ కూడా అయితే ఇవి కూడా అయితే డెవలప్మెంట్స్ లేక అయితే ప్రాపర్గా అయితే లేవు అని అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, లెక్క మారింది. చాలా కాలంగా భారత తీరరేఖ పొడవును 7,516.60 కిలోమీటర్లుగా చెబుతున్నారు. సవరించిన గణనల ప్రకారం అది 11,098.51 కిలోమీటర్లు. క్యాలిక్యులేషన్ మెథడాలజీలో మార్పు కారణంగా తీరం పొడవులో సవరణలు చోటు చేసుకున్నట్లు ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రిత్వ శాఖ రవాణా పరిశోధన విభాగం ఇటీవల పేర్కొంది. ఆధునిక GIS సాఫ్ట్వేర్ను ఉపయోగించి తీర ప్రాంత పొడవును తాజాగా గణించారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి దీనిపై అవగాహన ఉండటం తప్పనిసరి. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఆర్టికల్ అయితే ఇప్పుడు మన భారత్కి అయితే ఇప్పుడు అంటే తీరాలకు, అంటే ఇప్పుడు ఏమైతే తీరాలు అయితే ఉంటాయో అక్కడైతే ఎంత లెంత్ దాకా అయితే ఉంది అని అయితే చూసినప్పుడైతే 7,516.20 కిలోమీటర్లు అనేది చెప్పారు. కానీ అదైతే ఇప్పుడు 11,068.81 kilometers అయితే ఉంది. ఇప్పుడైతే కొన్ని క్యాల్కులేషన్ మెథడ్స్ అయితే మారడంతోనైతే ఇప్పుడు ఇలా అయితే తెలిసిందని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎవరైతే గ్రూప్స్ వీటికి GSC software ఉపయోగించి అయితే తీర ప్రాంతాలు ఇలా పరిశోధించి అయితే దీన్ని అయితే కనుగొన్నారు. అలాగే ఇప్పుడు ఎవరైతే పోటీ పరీక్షలు అంటే ఇప్పుడు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అలాగే మెయిన్స్ వీటికైతే ప్రిపేర్ అవుతారు కదా, ఇప్పుడు వీళ్ళ కోసమే వీళ్ళకైతే దీనిపైన అవగాహన అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే దీనిపైన అవగాహన అయితే ఉండాలని అయితే ఇచ్చారు.
కోస్టల్ ఏరియా పైన.
కోస్టల్ ఏరియాస్ పైన దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. అయితే పేజ్ వచ్చిన వార్తలు.
ఇప్పుడు సినిమా పేజ్. కూలీ సందడి షురు. ఇదైతే రజనీకాంత్ గారి కూలీ మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే ఆగస్టు 14కి అయితే రిలీజ్ అయితే అవుతుంది. టీజర్ అయితే సెకండ్కి అయితే రిలీజ్ అయితే చేస్తున్నారని అయితే చెప్తున్నారు సినిమా మెంబర్స్ అయితే. కింగ్డమ్తో అందరూ కోరుకున్న విజయం ఖాయం. ఇదైతే కింగ్డమ్ మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే విజయ్ దేవరకొండ గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు వసుంధర పేజ్. నోరు తెరిస్తే చనిపోయే దాన్ని అయితే ఇక్కడ మేజర్ కవిత వాసుపల్లి గారి గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే జెన్జీ అమ్మాయిలు వెనక్కి వెళ్తున్నారు.
పాక్ కుట్రలకు అడ్డుకట్ట పడాలి. లోక్సభలో కాంగ్రెస్ పక్ష ఉపనేత గొగోయ్. ఇదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే నిన్న అయితే పార్లమెంట్ సమావేశం అయితే జరిగింది కదా, అందులో అయితే ఈ పాకిస్తాన్ చేసే కుట్రలకైతే దానికైతే ఒక బార్డర్లో అయితే మనం పెట్టాలని అయితే ఇచ్చారు. నా జోక్యం లేకుంటే భారత్ పాక్ యుద్ధం కొనసాగేది. ఇదైతే ట్రంప్ గారు అయితే అంటున్నారు. ఫోర్జరీ కాని పత్రమేమైనా ఉందా? ఈసీని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. ఆధార్, ఓటరు కార్డులను పరిగణనలోకి తీసుకోవాలని సూచన. ఇదైతే సుప్రీంకోర్టు అయితే అంటుంది.
బీ కేర్ఫుల్ అయితే ఏమిటిది అయితే దేని గురించి ఇక్కడ అయితే విటమిన్ B6 tablets గురించి అయితే ఇచ్చారు. వీటి వల్ల అయితే కాళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయి. రోడ్డెక్కిన రెస్టారెంట్ అయితే ఇప్పుడు ఒక టోల్ గేట్ పైన అయితే రెస్టారెంట్ అయితే కట్టారని అయితే ఇచ్చారు. ఇక్కడ పక్షికి ఆహారం. కేర్ ఆఫ్ డాగ్ బాబు బీహార్లో శునకానికి నివాస ధృవీకరణ. పుల్ల పురుగా అయితే ఇక్కడ దేని గురించి ఇక్కడ అయితే ఇప్పుడు ఒక స్టిక్ గురించి అయితే స్టిక్ లాగానే ఉంది కానీ అయితే ఇది ఒక పురుగు. ఈ రక్తం బంగారమే.
అయితే ఇప్పుడు రక్తం అయితే ఉంటుంది కదా, మన రక్తం అనేది అయితే బంగారంతోనైతే నిండుతుంది. అంటే ఇప్పుడు బంగారం అనేది క్వాంటిటీ అనేది చాలా తక్కువ అయితే ఉంటుంది. అయితే సండే బుక్లో అయితే వచ్చినప్పుడు అయితే చెప్పాను. ఈ బుజ్జాయి పేరిట ఓ రికార్డు. బుజ్జి పాప భలే కూర్చుందే, నడవమే రాని 6 నెలల వయసులో తనేం రికార్డు సాధించిందనుకుంటున్నారా? 44 నిమిషాల 8 సెకండ్ల పాటు ఎవరి సాయం లేకుండా అలాగే కూర్చుండిపోయింది. అయితే 44 నిమిషాలు అలాగే 8 సెకండ్ల దాకా అయితే ఒక్క దగ్గరనే అయితే కూర్చొని అయితే రికార్డ్ అయితే సాధించింది అనేది ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ క్విజ్ ఛాంపియన్ దివ్యమైన విజయం దేశ్ముఖ్ దే మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో హంపి ఓటమి. ఇదైతే నిన్న జరిగిన దేశ్ముఖే మహిళల ప్రపంచ కప్లో అయితే ఫైనల్లో అయితే దివ్య ఇంకా హంపి గారు అయితే వెళ్ళారు. 2 మ్యాచెస్ అయితే డ్రా అయితే అయ్యాయి, కానీ ఫైనల్లో అయితే దివ్య గారు అయితే ఛాంపియన్ అయితే అయ్యారు. శార్దుల్ కంబోజ్లపై వేటు. ఇదైతే టెస్ట్ క్రికెట్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. సాత్విక్ జోడీ టైటిల్ సాధించేనా? ఇదైతే బ్యాడ్మింటన్షిప్ గురించి అయితే ఇచ్చారు.
మామిడి సమస్యలను కత్తిరించేద్దాం. అయితే ఇక్కడ మామిడి చెట్లకైతే ఏం సమస్యలు అంటే ఎలాంటి ఎక్స్ట్రా చెట్లు వచ్చినా వాటిని అయితే కత్తిరిద్దాం అయితే ఇచ్చారు.
చైనా మూటలతో తెలుగు యువకుల కుమ్మక్కు, టీజీసీఎస్బి దర్యాప్తు. ఇది అయితే సైబర్ క్రైమింగ్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదైతే చైనా నుంచి ఎక్కువ జరుగుతున్నాయని అయితే వీళ్ళైతే భావిస్తున్నారు. గిరిజనుల నిధులు పక్కదారి పట్టించొద్దు, ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి అల్దూరి లక్ష్మణ్ గారు అయితే అంటున్నారు. అక్రమ కేంద్రాల లెక్క తేల్చండి, రైతులతో నేరుగా ఒప్పందాలు తీసుకోండి. ఇదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు సుఖీభవ పేజ్ యోగాతో మధుమేహ కట్టడి. అయితే ఇక్కడ యోగా టిప్స్ గురించి కొన్ని ట్రిక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. యోగాకు సంబంధించి 7000 అడుగులు నడిచిన అయితే 7,000 అడుగులు నడిచిన అయితే ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయని ఇచ్చారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. గృహ రుణమా ప్రభుత్వ బ్యాంకుల్లోనే ప్రయత్నిద్దాం. అయితే ఇప్పుడు హౌసింగ్ లోన్, ఇక్కడ అయితే హౌసింగ్ లోన్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే ఉంది కదా, వీటిలో కాకుండా అయితే ప్రభుత్వ బ్యాంకుల్లోనే అయితే దీన్ని ఈ లోన్స్ అయితే తీసుకుందాం అయితే ఇచ్చారు. వరుసగా మూడో రోజు నష్టాలే. అయితే సెన్సెక్స్కి అలాగే నిఫ్టీకి అయితే నష్టాలు వచ్చాయి. సెన్సెక్స్ అయితే 572 పాయింట్స్ తగ్గి 80,921 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే 156 పాయింట్స్ అయితే తగ్గి 24,681 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు. ఇప్పుడు చదువు పేజ్. మేటి స్కోరుతో మెరిసేదిలా. అయితే ఇక్కడ క్యాట్ 2025 గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ ఎయిమ్స్లో నర్సింగ్ ఆఫీసర్లు.
మెరుపు వేగమే రుద్ర భైరవ బలం. ఇదైతే ఆర్మీలో ఫోర్సెస్ డివైడింగ్లో అయితే కొన్ని ఫోర్సెస్ అయితే బలంగా అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. విమానాన్ని పేల్చేస్తా, గాల్లో ఉండగా ఓ ప్రయాణికుడి బెదిరింపు. కృత్రిమ మేధ ముప్పును తేలిగ్గా తీసుకుంటున్నారు. ఏఐ పితామహుడు జెఫ్రీ హింటన్ ఆందోళన. ఇదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటుంది. అందులో అయితే దాన్ని అయితే ఇప్పుడు వాళ్ళైతే తేలిగ్గా అయితే తీసేస్తున్నారు. కానీ అయితే అది ఫ్యూచర్లో అయితే చాలా ఇంకా హార్మ్ చేయొచ్చు అని అయితే ఇచ్చారు. గాజా ప్రజలకు ఆహారం అందాలి, ఇదైతే ట్రంప్ గారు అయితే అంటున్నారు. కాంప నిధులతో అటవీకరణలో ముందడుగు. రాష్ట్రాల వారీగా మిశ్రమ ఫలితాలు. సుప్రీంకోర్టు నియమిత సాధికార కమిటీ నివేదిక. ఇది అయితే కాంప నిధులు గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. దాంతో అయితే అటవీకరణ అంటే డిఫారెస్టేషన్ గురించి అయితే ఇచ్చారు.
విశిష్ట లక్షణాలు. ఇప్పుడు ప్రతిభ పేజ్. విశిష్ట లక్షణాల ఉపఖండం. అయితే ఇక్కడ కొన్ని ప్లేసెస్ గురించి అయితే ఇచ్చారు, విశిష్ట ప్రాంతాలు. అందుకే అక్కడ అందమైన ధృవకాంతులు. అయితే ఇక్కడ కొన్ని మ్యాగ్నెటిక్ ఫోర్సెస్ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభ పేజ్. అదిశ దూరం సదిశ స్థానభ్రంశం పోటీ పరీక్షల ప్రత్యేకం ఫిజిక్స్. ఇదైతే ఫిజిక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై 29 చరిత్రలో ఈనాడు. ఇదైతే జూలై 29th అయితే అంతర్జాతీయ పులుల దినోత్సవం అయితే జరుపుకుంటున్నారు. విద్యా వైజ్ఞానిక అవసరాలకే శస్త్రచికిత్సల ప్రత్యక్ష ప్రసారాలు, జాతీయ వైద్య మండలి మార్గదర్శకాలు.
నా జోక్యం లేకుంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం కొనసాగేది అయితే ఇక్కడ ట్రంప్ గారు అయితే అంటున్నారు. ఇప్పుడు భారత్కి అలాగే పాక్ అయితే యుద్ధం నా వల్లనే ఆగింది అని అయితే ట్రంప్ గారు అయితే అంటున్నారు. పాక్ కుట్రలకు అడ్డుకట్ట పడాలి. అయితే ఇక్కడ లోక్సభలో జరిగిన సమావేశం గురించి అయితే ఇచ్చారు. బెంగాల్లో భాషా ఆందోళనకు నాంది పలికిన మమత. అయితే ఇక్కడ మమతా బెనర్జీ గారు అయితే ఇప్పుడు బెంగాల్లో ఉన్న సమస్యలను అయితే తీర్చారైతే ఇచ్చారు. దేశ ప్రజలపై తలసరి రుణభారం 1,32,059 రూపాయలు.
మీరు ఇటా అటా. కృష్ణ జలాలపై వివాదం కేసుల్లో కేంద్రానికి సుప్రీంకోర్టు ప్రశ్న. విచారణ ఆగస్టు 19కి వాయిదా. ఇదైతే దేని గురించి అంటే కృష్ణ బ్యారేజ్ గురించి అయితే ఇచ్చారు. దాని గురించి అంటే ఇప్పుడు ఆగస్టు 19కి అయితే విచారణ అయితే ఉందని అయితే ఇక్కడైతే ఇచ్చారు. రాష్ట్ర విద్యార్థుల ప్రయోజనాలే లక్ష్యం. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై సుప్రీంలో బలమైన వాదనలు వినిపించాలని నిర్ణయం. 5న కేసు సుప్రీంకోర్టు ముందుకు రానుండటంతో మంత్రి వర్గంలో చర్చ. తక్షణమే ఏజీతో చర్చించాలని వైద్య మంత్రికి సీఎం సూచన. ఇదైతే ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లో అయితే స్టూడెంట్స్ గురించి అయితే ఇచ్చారు. దీని మీద కూడా అయితే కేసెస్ అయితే ఉన్నాయని.
ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఇక్కడ ఇప్పుడు లక్నవరంలో అయితే బోటింగ్ అయితే స్టార్ట్ చేశారైతే ఇచ్చారు. రుద్రేశ్వరుడికి మహా అన్న పూజ అయితే రుద్రేశ్వర శివుని టెంపుల్ అయితే ఇప్పుడు మహా అన్న పూజ అయితే పెడుతున్నారైతే ఇచ్చారు. దివ్యమైన విజయం స్ఫూర్తి పొందాలి బాల్యం అయితే ఇక్కడ నిన్న అయితే చెస్ ఛాంపియన్స్ లో అయితే దివ్య అయితే గెలిచారు కదా, ఇప్పుడైతే మనం స్ఫూర్తి పొందాలైతే ఇచ్చారు. అడవికి రాజసం వ్యాఘ్రాల సంచారం హాని తలపడితే శిక్ష తప్పదు అయితే ఇక్కడ కాళేశ్వరం గోదావరి కొన్ని ప్లేసెస్లలో అయితే పులులు అయితే ఉన్నాయైతే ఇచ్చారు. కొన్ని అటవీ ప్రాంతాలు. మెట్టవరి అన్నదాతలకు సిరి.
ఇంకో కోర్సు చదవాల్సిందే. అమెరికాలో మాస్టర్స్ పూర్తయినా ఉద్యోగం రాని విద్యార్థుల కష్టాలు. వీసా గడువు పొడిగింపునకు కొత్త వ్యూహం. మళ్లీ డబ్బు పంపాలని తల్లిదండ్రులకు విన్నపాలు. ఇదైతే ఇప్పుడు అమెరికాలో అయితే మాస్టర్స్ పూర్తయిన అయితే వాళ్ళకి జాబ్ అయితే రావడం లేదు. ఆ తర్వాత కూడా అయితే కోర్సు చేయాలని అయితే ఇచ్చారు. ఇంకా వీసా మీద స్టూడెంట్స్ కోసం కూడా అయితే టైంని అయితే ఇంకెక్కువైతే పెంచారని అయితే ఇచ్చారు.
గురి పెట్టాం లక్ష్యం సాధిస్తాం అయితే ఇక్కడ కొన్ని ఎన్సీసీ క్యాడెట్స్ గురించి అయితే ఇచ్చారు. యథేచ్ఛగా మోరం దందా అయితే ఇక్కడ కొన్ని శాండ్ అయితే దందా అయితే చేస్తున్నారైతే ఇచ్చారు. టిప్పర్ల నుంచి అయితే లారీస్ నుంచి అయితే వీటిని అయితే తీసుకెళ్తున్నారు.
నిర్లక్ష్యం తాగునీటి సరఫరాకు శాపం. ఇదైతే ఇప్పుడు మోటార్స్ కొన్ని ప్లేసెస్లో అయితే మోటార్స్ పనిచేయడం లేదు. ఇంకా వాటర్ కూడా అయితే ఇంటికి రావడం లేదని అయితే ఇచ్చారు. R&B కల్వర్టులను విస్తరించండి.
PMJJBYతో భరోసా అయితే ఇక్కడ మార్గసూచి వాటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు PMJJBతో అయితే ఇప్పుడు మొత్తంగా ఈ భరోసానైతే ఇస్తున్నారని అయితే ఇచ్చారు. ఇక్కడ కలెక్టర్ వచ్చే వరకు సమస్యలు వినరా అయితే ఇక్కడ ఒక మీటింగ్ గురించి అయితే ఇచ్చారు కలెక్టర్ ఆఫీస్ లో అయితే. ఇప్పుడు కలెక్టర్ వచ్చేదాకా ఈ మీటింగ్ గురించి వినరా అని. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.